D విటమిన్ని స్టెరాయిడ్ విటమిన్ అని కూడా అంటారు. D vitamin scientific name వచ్చేసి కాల్సిఫెరాల్ లేదా సన్షైన్ విటమిన్ లేదా ఫ్రీ విటమిన్ కూడా అనొచ్చు. D vitamin sunlight ద్వారా రాదు, ఆల్రెడీ మన బాడీలో D vitamin ఉంటుంది. ఎల్లో కలర్లో ఉన్న కొలెస్ట్రాల్ లేయర్ని అడిపోస్ లేయర్ అని అంటాం. అడిపోస్ టిష్యూలో ఉన్న కొలెస్ట్రాల్ కరిగి డి విటమిన్గా కన్వర్ట్ అవుతుంది. సన్లైట్లో విబ్జియర్ రేడియేషన్స్ అనేవి వస్తాయి. విబ్జియర్ రేడియేషన్స్లో the lowest frequency of the visible light వచ్చేసి red colour. Sunlight early morning ఈ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన బాడీలో D vitamin అనేది కన్వర్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ సన్లైట్ ఎప్పుడైనా చూసారు రెడ్ కలర్లో ఉండడం? ఒకవేళ చూడకపోతే ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ టైంలో చూడండి. ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వకపోతే స్కిన్లో ఉన్న కొలెస్ట్రాల్ అనేది కరగదు. సో దానివల్ల స్కిన్ థిక్గా అయిపోతుంది.